స్తోత్రం ప్రభువా, వాక్యంలో వెళ్తున్నాం, మాట్లాడమని యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుందండి. ఏమంటా ఉన్నాడు? సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి కదా. చూడండి, నశించిపోతున్న వాడు, రక్షణ పొందుతున్న వారు ఉన్నారు, నశించిపోతున్న వారు ఉన్నారు. క్రీస్తు శిలువ పట్ల మనుషులకున్న మనస్తత్వం చూస్తూ ఉంటుంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో ఈ విధంగా రాయబడినది. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు అనుగ్రహించెను అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. ఎవరు నశించడం దేవునికి ఇష్టము లేదు. అదేవిధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మరి ఈ దినంలో నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు నశించడం దేవునికి ఇష్టం లేదు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో మరి ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా. 19వ అధ్యాయము 10వ వచనంలో కదా దేవుడు ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇక్కడ ఏమని రాస్తూ ఉండంటే మరి 10వ వచనంలో, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నశించిన దాన్ని వెతికి రక్షించుటకి మనుష్య కుమారుడు వచ్చెనని చెప్పెను. మనుష్య కుమారుడు యేసుక్రీస్తు భూమి మీద ఎందుకు వచ్చానంటే ఎవరు నశించడం దేవునికి ఇష్టము లేదు. తన కొరకు తన ప్రాణం పెట్టిండు. నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టిండు. ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి మనం దేవుని ఆరాధిస్తున్నాం. తిరిగి లేచినటువంటి దేవుని మనము ఆరాధిస్తున్నాం. కనుక ఆయన కృపలో నీవు నిత్యం ఉందువుగాక. అందుకోసమే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15 వచనంలో ఈ విధంగా రాయబడింది. రక్షింపబడుచున్న వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసనై ఉన్నాము కదా. చూడండి, రక్షించబడుతున్న వారి పట్లను కదా, నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు కదా, దేవుని క్రీస్తు సువాసనై ఉన్నాము. నశించు వారికి ఏమో మరణకరమైన మరణపు వాసనగా, రక్షించబడుచున్న వారికి ఏమో జీవకరమైన జీవన వాసనగా ఉన్నాము అని చెప్పేసి ఈ విధంగా దేవుని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దేవుడు ఈ విధంగా నీతో నాతో మాట్లాడుతుంది. విశ్వాసులు ఎప్పుడు పాపము పాపం అనే కంపులో, లోకమనే కంపులో కదా కొట్టుకపోకుండా, తిరగకుండా, ఆ అలవాట్లో అంతేకాకుండా మరి తిరగనవసరం లేదు. లోకమనే కంపులో, చీకట్లో, పాపములో కదా, బంధకాలు నుంచి దేవుడు విడుదల చేస్తాడు కనుక వాటిలో పడిపోకుండా దేవుడు కాపాడుతూ ఉంటుంటాడు. కనుక మనం లోకం అనే కంపులో, పాపం అనే కంపులో తిరగనవసరం లేదు. అదే 4వ అధ్యాయంలోనే మరి 2వ కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 3వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించు వారి విషయంలో మరుగు చేయబడి ఉన్నది. మా సువార్త కదా చూడు, మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించు వారి విషయంలోనే మరుగు చేయబడ్డది, మరుగు చేయబడ్డది. ఎవరి విషయంలో అంటే నశించిపోతున్న వారి విషయంలోనే ఇది మర్మముగా ఉన్నది, మరుగు చేయబడ్డది. కనుక ఇంకా పౌలు ఈ విధంగా మాట్లాడుతుండు. ఎవరి విషయం అంటే పౌలు అవిశ్వాసులైన యూదుల గురించి కాక ఇతర ప్రజలందరి గురించి చెప్తున్నాడు పౌలు గారు. ఈ కొరింథీ సంఘంలో పౌలు ఈ మాటలు పలుకుతున్నాడంటే హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ఇదే అధ్యాయం 3వ అధ్యాయంలో 14వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉందని. 3వ అధ్యాయము 14వ వచనం కదా, పౌలు భక్తుడు ఎంత స్పష్టంగా రాస్తున్నాడంటే చూడండి. మరియు వారి మనసులు కఠినమాయెను. అపోస్తులైన పౌలు 3వ అధ్యాయం 14 వచనం, 15, 16 వచనం చదువుకుందాం. మరియు వారి మనసులు కఠినమాయెను కనుక నేటి వరకును పాత నిబంధన చదువునప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడెనని వారికి తేటపరచబడక ఆ ముసుగుకే నిలిచి ఉన్నది. నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడు ఎల్లా ముసుగు వారి హృదయముల మీదనున్నది కానీ వారి హృదయమును ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడే ముసుగు తీయబడును. చూడండి, ఇక్కడ ముసుగు విషయంలో వీళ్ళందరూ నశించిపోతున్నారు అంటే కారణము కదా, నిత్య జీవం పొందకపోవడం కారణము కదా, వీళ్ళంతా పాత నిబంధన ఆచారంలో ఉన్నారు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరియు మనుషులు కఠినులైపోయారంట నేటి వరకును, ఇప్పటి వరకును. పాత నిబంధన చదువునప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడెనని వారికి తేటపరచబడక కదా. తేటపరచబడక అంటే పాత నిబంధన చదువు, దాన్ని ధ్యానించు కదా. దేవుని లేఖనాలు ఏం సెలవిస్తున్నవి? దాన్ని చదువునప్పుడెల్లా అది క్రీస్తునందు కొట్టివేయబడెనని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది కదా. నేటి వరకు మోషే గ్రంథమందును వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయములను మీద ఉన్నది. ముసుగు వారి హృదయం మీద ఉన్నది. అందుకోసమే ఇంకా కింద వచనం, వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడే ముసుగు తీసివేయబడును. యేసుక్రీస్తు సిలువలో మరణించిన తర్వాత మరి దేవాలయపు తెర చినిగింది కదా. ఆ ముసుగులో ఉన్నారు పాత నిబంధన అంతా గొర్రె రక్తం మీద కదా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన మరి నిజ స్వరూపం, పాత నిబంధన నీడ, కొత్త నిబంధన నిజ స్వరూపం. యేసుక్రీస్తు మరణించిండో ఆ ముసుగు మరి దేవాలయ తెర చినిగింది కదా. ముసుగులోనున్న ప్రజలకు విడుదల కలిగిందండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక పాత నిబంధన అంతా కొట్టివేయబడ్డది అని, కొట్టివేయబడెనని వారికి తేటపరచబడక ఆ ముసుగు కిందే నిలిచి ఉంటున్నారు. ఆ ముసుగు కిందే నిలిచి ఉంటున్నారు. అందుకోసమే ఇక్కడ దేవుడు మనకు స్పష్టంగా సెలవిస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా కదా. చూడండి, మరి అదే అధ్యాయంలో మనము ధ్యానించినట్లయితే కదా, 1వ అధ్యాయము, 1వ అధ్యాయము, 1వ అధ్యాయము, 1వ అధ్యాయము మరి 23వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. మొదటి కొరింథీయులు 1వ అధ్యాయము 23వ వచనంలో ఏమంటున్నాడు? దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మువారికి రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం ఆయెను అని రాయబడ్డది. అదేవిధంగా 23, 25 వచనంలో చూసినట్టయితే, అయితే మేము పిలువబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగా ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీస్ దేశస్తులకేమి పిలువబడిన వారికి యేసుక్రీస్తు శక్తియును దేవుని జ్ఞానమై ఉన్నాడు కదా. చూడు, శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు అని చెప్పేసి మనకు స్పష్టంగా దేవుని వాక్యము సెలవిస్తుంది. అదే మొదటి కొరింథీయులు మరి 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా సెలవిస్తూ ఉంది కదా. చూడండి, ప్రకృతి సంబంధమైన మనుషులు దేవుని ఆత్మ విషయములో అంగీకరింపడు, కానీ అతని వెరితనంగా ఉన్నవి. అవి ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు అని రాయబడ్డది. ఈ ప్రకృతి సంబంధులు ఉన్నారు కదా, వారు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడట. కానీ ఎవరైతే ఆత్మ అనుభవం చేత ఉంటారో, ఆత్మ కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇది అర్థమవుతుంది. అందుకోసం రాసు, ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును, అతడు చేతనే వివేచింపబడును అని రాయబడ్డది. వివేచన, ఆత్మ అనుభవం కావాల మనుషులకు, వారే దీన్ని మరి తెలుస్తుంది అని చెప్పేసి, అర్థమవుతుంది అని చెప్పేసి దేవుడు తన లేఖనాలు సెలవిస్తున్నది. నశించు విషయములో, నశించు వారి విషయములో రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టత ఇస్తున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కదా చూడండి, అందుకోసమే ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా, మహిమ కలుగును కాక. అందుకోసం రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తున్నది. 2వ అధ్యాయం 10వ వచనం, దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉన్నాడు అని లేఖనాలు సెలవిస్తుంది. చూడండి, దుర్నీతి పుట్టించు సమస్త మోసమును నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉన్నాడు. సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉన్నాడు. కనుక దేవుడు మరి లోకం ఎంతో ప్రేమించి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మరి నిత్య జీవంను మనకిస్తున్నాడండి. హల్లెలూయా. ఏమిస్తున్నాడండి? నిత్య జీవమును ఇస్తున్నాడండి కదా. మోసంతో నశిస్తున్న వారి సాతానును కనుపరచు బలం అనుసరించి ఉన్నాడు. మనకు అనుసరిస్తున్నాడు బలం, సాతాను యొక్క బలమును కదా. ఎవరు నశించడానికి దేవుడు ఇష్టపడలేదు. తాను నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి అటువంటి దేవుణ్ణి. అందుకోసమే ఈ దినాన దేవుడు అంటూ నశిస్తున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి, కోట్ల కొలదిగా ఉన్నాయి. వారి విషయమై నీకు బాధ లేదా? వేదన లేదా? ఎంతకాలం లోకమత్తుల్లో ఉంటావు, పాప ఊబిలో ఉంటావు, బయటికి రావా అని ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుని అడుగుతాం, యేసయ్యా, మరి నశించుచున్న వారు మరి నేను రక్షించనికి దేవా మీరు భూమి మీదకి వచ్చినారు తండ్రి. అందును బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి కదా, సిలువను గురించిన వార్త నశించుచున్న వారి వెర్రితనం, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. మనం రక్షించబడ్డాం కనుక దేవుని శక్తి మనలో ఉన్నది. దేవుడే కార్యం చేసి నిన్ను బలంగా వాడుకొనుగాక కదా. ఎవరైతే నశించిపోతున్నారో, నశించిపోతున్న కుటుంబాల కొరకు, అంతేకాకుండా మరి దేశం కొరకు, ప్రజల కొరకు, మరి అనేకులు రక్షణ పొందునట్లు దేవుడు కృప చూపించి దేవుడు బలపరచునట్లు నీవు నేను ప్రార్థన చేయవలసిన వారిగా ఉన్నాం కదా. హల్లెలూయా. అందును బట్టి వందనాలు. దేవుని అడుగుదాం, దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, మరి నీ నామం బట్టి మరి నాయన యేసు ప్రభా, మీరు మాతో మాట్లాడిన ఈ యొక్క వాక్యం మా హృదయంలో ధ్యానించుకొని నిన్ను ఆరాధిస్తుండగా మీరే మహిమ పొంది ప్రభువా. మరి నశించిపోతున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారి విషయమై బాధ కలుగుతూ ఉన్నది, దుఃఖం కలుగుతూ ఉన్నది ప్రభువా. మమ్మల్ని రక్షించిన దేవా నీకే వందనాలు తండ్రి. అనేక ఆత్మలు రక్షించబడాలా, ఎవరు నశించిపోవడం వీల్లేదు తండ్రి. ఎందుకంటే మీరు నశించిపోతున్న బిడ్డల కొరకు నాయనా వెతికి మమ్మల్ని రక్షించినవు తండ్రి. హల్లెలూయా. రికందల సబార షియస్న మీ ఆత్మకార్యం మా జీవితాలలో బలంగా జరిగించినవు తండ్రి. నశించిపోతున్న కుటుంబాల పట్ల మీ ఉద్దేశాన్ని, మీ చిత్తాన్ని నెరవేర్చి అనేక ఆత్మలు రక్షణ పొందినట్లు గొప్ప కార్యం జరిగించి మీ కృపలో భద్రపరచుకోండి. హల్లెలూయా. అంతేకాకుండా రక్షించబడుతున్న మనకు ఒక సువాసనగా తండ్రి, మరి నాయనా ఒక సువాసనగా మాకు ఇచ్చినవు తండ్రి, నీకు వందనాలు తండ్రి. యేసు ప్రభువా, రక్షణ అనే సువాసన మాకు ఇచ్చినవు తండ్రి. ఈ యొక్క సువాసన అనేకులకు ప్రచురించబడాల, అనేకులకు ఈ సువాసన పోవాల, రక్షణ అనే వాసన. మీరే కార్యం జరిగించి అనేకులు రక్షించుకోమని యేసు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.